హాయ్ అండి, welcome to People Media News channel. ఈరోజు తండేల్ నుంచి ఒక బ్లాక్ బస్టర్ సాంగ్ రిలీజ్ అయింది. ఎందుకురా వీడు బ్లాక్ బస్టర్ అంటున్నాడంటే సాంగ్ అలా ఉందండి బాబు. వింటుంటేనే నిజంగా దేవిశ్రీ ప్రసాద్ని అందరూ మ్యూజిక్ పాపం ఎక్కడో అనుకారు, కానీ దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అంటే థియేటర్లో వినసొంపుగా ఉంటుంది. మనకు ఢమ్ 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 అనే మ్యూజిక్లు పనికిరాదని ఈ మధ్య గోదావరి గట్టు సాంగ్ నిరూపించింది. ఎంత ఆహ్లాదకరంగా ఉందో ఆ సాంగ్. మామది ఎలా అంటే ఇప్పుడు రిలీ మేనల్లుడిది ఒక సాంగ్ రిలీజ్ అయింది దేవిశ్రీ ప్రసాద్ గారి మ్యూజిక్లో, ఎంత బాగుందంటే Hilesso Hilessa song. నిజంగా ఒక సముద్ర తీరంలో జరిగిన యథార్థ ప్రేమగాథ అని వ్యూవర్స్ మేకర్స్ అందరూ దీన్ని ప్రకటన. నిజంగా Sai Pallavi గారు నాగ చైతన్య గారి జోడీ చాలా బాగా కుదిరింది. ఆ స్క్రీన్ ప్రజెన్స్ అనేది ఆ Hilesso Hilessa పాట ఒక్కసారి వినండి. మా వెనకాల కూడా లిరిక్స్ వస్తున్నాయి. లిరిక్స్ ఎంత బాగున్నాయంటే శ్రీమణి గారు దీనికి రైటర్, చాలా బాగా, శ్రీమణి గారు కూడా ఈ మధ్య కనబడలేదు, చాలా బాగా మంచి లిరిక్స్ రాశారు. హైలెస్సో హైలెస్సా నీకోసం నేను తెరనే మార్చేశానని నిజంగా బాగుంది. తర్వాత హైలెస్సో హైలెస్సా నీకోసం నేను ముస్తాబై ఉన్నాను, నిజంగా Sai Pallavi గారు వాయిస్ నిజంగా శ్రేయా ఘోషల్ గారు పాడారు. ఆమె రోజు రోజుకి ఎంత స్వీట్ వాయిస్ అంటే శ్రేయా ఘోషల్ గారిది. ఫ్యాన్స్ శ్రేయా ఘోషల్కే సపరేట్ ఫ్యాన్స్ ఉంటారు. అలాంటి శ్రేయా ఘోషల్ గారు వాయిస్లో తండేల్లో దేవిశ్రీ ప్రసాద్ గారు ప్రేమ కథలకి ప్రేమ పాటలకి నేనున్నానంటూ ఆయన ముందు వచ్చారు. నాగచైతన్య గారు కూడా మజిలీ లాంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత దేవిశ్రీ ప్రసాద్ గారు ఉప్పెన తర్వాత, అంటే ఉప్పెన కూడా సముద్రం తీరాన, కానీ మనం ఆ ఉప్పెనలో సాంగ్స్ కూడా ఒక రకంగా సినిమాకి చాలా హిట్ అయింది. సినిమా సగ్గం హిట్ అయిందంటే ఉప్పెన సాంగ్సే. మన దేవిశ్రీ ప్రసాద్ గారు లవ్ స్టోరీస్కి పెట్టిన పేరు. మళ్ళీ rocking star D S P come back అంటే పుష్ప టూతో ఆయన ఇరగొట్టేశారు. కాబ కానీ ఎక్కడో తగ్గిపోయిన అవకాశాలు, రో అన్ని డైరెక్టర్లు మార్చేస్తున్నారు మ్యూజిక్ డైరెక్టర్లని అని చెప్పు బాధలో ఉన్న ఫ్యాన్స్కి ఈ తండేల్లో చంద్రు మొండేటి గారు చందు మొండేటి గారికి హ్యాట్సాప్. అండ్ అల్లు అరవింద్ గారు దేవిశ్రీ ప్రసాద్ గారిని పాపం ఒక కొడుకులా ఆయన భావిస్తారు. దేవిశ్రీ ప్రసాద్ గారు కూడా అల్లు అరవింద్ గారు నా ఫాదర్ అంటే గాడ్ ఫాదర్ లాగే ఆయన భావిస్తారు. కాబట్టి అల్లు అరవింద్ గారు దేవిశ్రీ ప్రసాద్ గారిని సజెషన్ చేసినందుకు హ్యాట్సాప్. నిజంగా వినసొంపు అయిన సాంగ్స్. ఆల్రెడీ మీరు బుజ్జి తల్లి సాంగ్ ఎంత ఫేమస్ అయింది, ఆ సాంగ్ ఎంత పాపులర్ అయింది, ఎంత బాగుంది. దాని తర్వాత రిలీజ్ అయిన ఒక డివోషనల్ సాంగ్, దాంట్లో నాగ చైతన్య గారు Sai Pallavi చాలా బాగా చేస్తారు. ఇప్పుడు తండేల్ సెవెంత్ రిలీజ్ కాబోతుంది. అప్పటి వరకు ఒక ఒక ఎప్పుడెప్పుడు సినిమా చూడాలి అనే లెవెల్లో ఈ సాంగ్ ఉందండి. నిజంగా మీకు చాలా రోజుల తర్వాత ఒక వినుసొంపైన లవ్ స్టోరీ. ఎందుకంటే ఈ మధ్య మీరు చూసే ఉంటారు, సంక్రాంతికి వస్తున్నాం ఒక పెద్దమ్మ రివ్యూ చెప్పింది ఏంటంటే, మీకు ఫైట్ సినిమాలు, మ్యూజిక్ అంటే థియేటర్ దద్దరిపోయే సినిమాలు మీకు నచ్చుతాయేమో, మాకు నచ్చవు, మేము రాలేము థియేటర్స్కి, ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్న సినిమాల కంటే మేము వస్తాము, అందుకే ఈ సినిమా నచ్చింది అన్నారు. అలా అదే విధంగా తండేల్ కూడా ఒక మత్స్యకారుని జీవితంలో రాబోతున్న సినిమా. ఈ సాంగ్ అయితే నిజంగా ఈ ట్వం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మెలోడీస్కి మళ్ళీ పూర్వ వైభవం వచ్చింది. గోదావరి గట్టుతో అండ్ నైనా హర్యానాతో స్టార్ట్ అయిన మెలోడీ హవా ఈ దీంతో సాగుతుంది. మర్చిపోయినాం మనం, డాకుమారర్లో కూడా ఒక మెలోడీ సాంగ్ ఉంది, ఒక చిన్న పాపతో. ఆ సాంగ్ కూడా మెలోడీ చాలా బాగా వినిపిస్తుంది. నిజంగా ఈ సాంగ్స్ అన్నీ పూర్వ వైభవం, Telugu పాటల్ని పూర్వ వైభవం తెస్తుంటూ ఈ Hilesso Hilessa song మా లిరిక్స్ కూడా మా వెనకాల పెట్టాము. ఒక్కసారి లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. తండేల్ సినిమా ఫిబ్రవరి సెవెంత్ రోజు రివ్యూతో కలుద్దాం. బాయ్.